శ్రీరామనవమి పండుగ శ్రీరామునికి అంకితం చేయబడింది. ఈ పండుగను శ్రీరాముని జన్మదినోత్సవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుక్లపక్షం తొమ్మిదో తేదీన పవిత్రమైన రామనవమిని జరుపుకుంటారు. రాముని అనుగ్రహం పొందడానికి భక్తులు రామనవమి నాడు రామునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో శ్రీరామనవమి ఏప్రిల్ పదిహేడున జరుపుకోనున్నారు. శ్రీరాముని ఆరాధించడం ద్వారా మనిషి జీవితంలోని అన్ని బాధలు, కష్టాలు, నష్టాలు శాశ్వతంగా తొలగిపోతాయని, శ్రీరాముని అనుగ్రహం కూడా లభిస్తుందని నమ్ముతారు. శ్రీరామనవమి రోజున కొన్ని ప్రత్యేక చర్యలు నిర్మూలమైన హృదయంతో పూర్తి భక్తి విశ్వాసంతో తీసుకుంటే అవి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయని నమ్ముతారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శ్రీరామనవమి ఏప్రిల్ పదిహేడు బుధవారం వచ్చింది. పూజ శుభ సమయం ఉదయం పదకొండు మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అటువంటి పరిస్థితిలో పూజకు సమయం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఉంటుంది. నవమి తిథి పదహారు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒకటి ఇరవై మూడు గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఏప్రిల్ పదిహేడవ తేదీ మధ్యాహ్నం మూడు పద్నాలుగు గంటలకు ముగుస్తుంది. శ్రీరామనవమి రోజు సాయంత్రం ఇలా చేయండి. ధనలాభం కోసం, ఆర్థిక లాభం కోసం రామనవమి సాయంత్రం ఒక గిన్నెలో నీటిని తీసుకొని రామరక్ష మంత్రాన్ని ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః అంటూ నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పవిత్ర జలాన్ని ఇంటి నలుమూలల్లో చల్లండి. సంతానం కోసం కొబ్బరికాయను తీసుకొని ఎర్రటి గుడ్డలో చుట్టి సీతాదేవికి సమర్పించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆనందం మరియు శాంతి కోసం దేవాలయం ధ్వజస్తంభం ఎదురుగా నెయ్యి లేదా నూనె దీపం వెలిగించి శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆరోగ్యం కోసం శ్రీరామనవమి సాయంత్రం ఏదైనా హనుమంతుడి ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా పఠించి ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. వివాహంలో అడ్డంకులను తొలగించడానికి శ్రీరామనవమి రోజు సాయంత్రం శ్రీరామునికి పసుపు, కుంకుమ, గంధాన్ని సమర్పించి ఓం జై సీతారాం అని నూట ఎనిమిది సార్లు జపించండి. శ్రీరామనవమి రోజున చేయకూడని పనులు. శ్రీరామనవమి రోజున మీరు తీసుకున్న చర్యల ఫలితాలు త్వరగా పొందాలంటే శ్రీరామనవమి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. రామనవమి రోజున తామసిక ఆహారం, మాంసం, మద్యం మొదలైన వాటిని అస్సలు తీసుకోకండి. మనసును స్వచ్ఛంగా ఉంచుకోండి. ఎవరి గురించి చెడుగా ఆలోచించకండి. కోపానికి, అబద్ధాలకు, చెడుకు దూరంగా ఉండండి. ఎవరికి హాని చేయకండి. అందరితో ప్రేమగా నడుచుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే ఎంఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడమే కాకుండా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.